తీసుకుందామా? సరే అండి. అత్తయ్య, నువ్వు ఏం కావాలంటే రవిగారిని అడుగు, సరేనా? నాయనమ్మ, నీకేం కావాలో అవి తెచ్చి పెడతా, నువ్వు అలాగే ఉండు, లేవబాకు, నీకు అన్ని తెచ్చి పెడతా.
సరే నాయన.
సరే.
రేపు మన ఇంటికాడ శేఖర్ వాళ్ళు వస్తున్నారుగా. అవునా నాన్న?
అవునా, నేను శేఖర్తో మంచిగా ఆడుకుంటా.
సరే, ఆడుకో.
శేఖర్, బాగున్నావా?
నాయనమ్మ బాగుందా? అరే శేఖర్, ఏ ఆట ఆడుకున్నారా?
దాగుడు మూతలు.
మీరిద్దరు కూర్చుంటారు, మేము ముగ్గురం నిలబడతాం.
వీడి వీడి గుమ్మడి పండు, వీడి పేరేంటి? ద్రాక్ష. ద్రాక్ష ద్రాక్ష పారిపో. వీడి వీడి గుమ్మడి పండు, వీడి పేరేంటి? యాపిల్. యాపిల్ యాపిల్ పారిపో. వీడి వీడి గుమ్మడి పండు, వీడి పేరేంటి? అట్టి పండు పారిపో. వీడి వీడి గుమ్మడి పండు, వీడి పేరేంటి? దాగుడు మూతలు దండాలు. వీడి పేరేంటి?
అరే రవి, దీంట్లో పెట్టండి రా.
రవి, దీంట్లో పెట్టు.
శేఖర్, ఇటు ఇటు.
దీని మీద పెడతా. అరే, మన ఇల్లు తయారైపోయిందిరా. ఇప్పుడు మనం చుట్టూ తిరుగుదాం. మనం జాలీగా ఉన్నాం ఇవాళ.
మాకిల్లు వచ్చిందే, మాకిల్లు వచ్చిందే, మాకిల్లు వచ్చిందే, మాకిల్లు వచ్చిందే.
రోజు ఇలాగే ఆడుకున్నారు శేఖర్, మనం అందరం.
సరేరా.
ఓకే.
ఓకే.
ఏమైంది నాయనమ్మ? ఓ, జ్వరం వచ్చిందిగా, టాబ్లెట్ వేద్దాం. రాయరా.
అరే రవి, ఎందుకు రావట్లేదురా ఆడుకోవడానికి?
మా నాన్నమ్మకి జ్వరం వచ్చింది, అందుకనే రాలేము.
రవి గారు నాతో రావట్లేదు, నాతో ఆడుకోవడానికి రావట్లేదు. వాళ్ళ నాయనమ్మ తాడే ఉంటుండు. వాళ్ళ నాయనోడు ఏదో ఒకటి చేయాలి.
ఏంటండి, ఏమైంది?
మా నాయనమ్మ మంచం నుంచి దిగేటప్పుడు బిందెలో కాలు పెట్టి పడిపోయింది. 2 రోజుల నుంచి కాలు నొప్పిస్తుంది అంటుంది.
జ్వరం ఉందా?
చూస్తా. పడుకోబెట్టండి.
థర్మామీటర్ ఒకసారి అందుకో.
అవునండి.
జ్వరం ఉన్నది, కాలు నొప్పిలేస్తుంది అంటున్నారు. ఎక్స్రే తీయించారా?
తీయించాను.
కాలు ఇరిగిందండి. కట్టు కట్టు
నాన్నమ్మ మాత్ర నీకు కాలు ఇరిగింది కదా, నువ్వెటు కదలబాకు, నేనే చేసి పెడతా, అన్నం తినిపిస్తా. ఎటు కదలబాకు, కాలు ఇరిగింది.
సరే నాయనా.
ఒరే శేఖర్, ఏమైందిరా అట్టున్నావు? ఏమైందిరా అట్టున్నావేంది శేఖర్? ఏమైందిరా శేఖర్, ఏడుస్తున్నావు? ఈయన పక్కన కూర్చున్నావు, ఏమైంది? ఏదో ఆలోచిస్తున్నావు అనుకుందిగా. ఇదిగో ఈ బిస్కెట్ తిను.
నాయనమ్మ, నీకు ఒకటి చెప్పాలి. నువ్వు పడ్డానికి కారణం నేనే. రవిగాడు నాతో ఆడుకోవడానికి రావట్లేదని నేనే చెప్పులలోకి వెళ్ళి బిందె పెట్టినా, బిందె బిందె నేనే పెట్టినా. సారీ నాయనమ్మ, నన్ను క్షమించు.
ఏం కాదులే నాయనా, తగ్గిపోతుందిలే, ఏం లేదు నాకు, నేను తగ్గిపోతాను.
చూసాగా పిల్లలు, వృద్ధుల పట్ల మనం సానుకూల వైపు పెంపొందించుకోవాలి, వాళ్ళని జాగ్రత్తగా చూసుకోవాలి. మీ అమ్మమ్మని, తాతయ్యని, నాయనమ్మని చక్కగా ప్రేమగా చూసుకోండి. మన వల్ల తప్పు జరిగితే వాళ్ళని క్షమాపణ అడిగితే మనకు చాలా సంతోషంగా ఉంటుంది.